Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకమందున మా తండ్రి దేవ యొక్క సమయములో మీ గ్రంథములోని మాటలు మాట్లాడుతున్నటువంటి నేను ఏవి నా మాటలుగా కాకుండా మీ యొక్క మాటలను మీ యొక్క నడిపింపు ద్వారా, మీ యొక్క ఆలోచన ద్వారా చక్కగా బోధించుటకు సమయోచితమైన జ్ఞానమును మీరు నాకు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. చేరు వచ్చినటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చెప్పబడుతున్నటువంటి ప్రతి మాటను చక్కగా ఆలోచించుటకు, వివేచించుటకు మంచి మనసును మీ పిల్లలందరికీ మీరు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థనను యేసుక్రీస్తు వారి పేరట మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి. వాక్యము చెప్పబడుతున్నటువంటి సమయంలో మరి ఇతరులకు ఎవరు అభ్యంతరకరంగా ఉండకుండా కొన్ని నిమిషాలే చెప్పడం జరుగుతుంది. తర్వాత మరి సాయిలన్న గారు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళు చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి పాటలతో కూడుకున్నటువంటి వర్తమానాలు తెలియజేస్తారు. కనుక చాలా చక్కగా విందాం. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధాన దినమున ఆయన పునరుద్ధానమును గూర్చినటువంటి కొన్ని విషయాలు, కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో నుంచి మనమందరము ధ్యానిద్దాం. రండి. అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక. దయచేసి అందరూ బైబిల్ తెరవాలి, చూడాలి, జాగ్రత్తగా వినాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము. ప్రియులరా, పదహైదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదవగా విందాం.
మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను
సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియజేయ తెలియపరచుచున్నాను,
మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి,
మీరు దానిని అంగీకరించి తిరిగి. మూడవ వచనం మూడవ వచనం చదవండి.
నిలిచి ఉన్నారు.
నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము
మొదట మీకు అప్పగించి అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
బాగా వినాలి ప్రియులారా. అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి వారికి రాస్తున్నటువంటి మాటలలో మనము ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం చూడండి, బాగా ఆలోచన చేయాలి మీరు. రెండు పాయింట్స్ ముందర ఉంచుతాను, బాగా ఆలోచన చేయండి. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందాడంట, సమాధి చేయబడంట. అదే లేఖనాల ప్రకారము మూడవ దినమున లేపబడ్డాడంట. లేఖనములు అనగా ఏమిటి ప్రశ్న. లేఖనములు అనగా ఏమిటి? ఎవరైనా ఒకవేళ అడిగారనుకోండి, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, బాగానే ఉంది. అదే లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడినని బాగానే చెప్తున్నారు. కానీ అసలు లేఖనాలు అంటే ఏంటి? అసలు లేఖనాలలో ఎక్కడ రాయబడింది? ఆయన మరణ పునరుద్ధానాలను పునరుద్ధానాలను గూర్చినటువంటి విషయాలు ఎక్కడ ఉన్నవి అనేటువంటి అవగాహన దేవుని పిల్లలైనటువంటి మనకందరికీ ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. చెప్తారా? ఆయన మరణమునకు సంబంధించినటువంటి విషయాలు లేఖనాలలో ఉండాలంట. లేఖనాలు అనగా పాత నిబంధన గ్రంథములో ప్రవక్తలు ప్రవక్తల ద్వారా రాయబడినటువంటి మాటలనే లేఖనాలుగా మనం పిలుస్తున్నాం. ప్రవక్తలు పలికినటువంటి మాటలు ఏవైతే ఉన్నావో వాటిని లేఖనాలుగా మనం పిలుస్తాం. ఆ లేఖనాలు ఆయన మరణమును గూర్చి మరి పాత నిబంధన గ్రంథములో ఎక్కడ రాయబడ్డవి అని ఒక మాటలు మనము ప్రశ్నించుకుంటే ప్రియులరా, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయమల్లా మీరు చదువుకున్న తర్వాత, సమయం లేదు, త్వర త్వరగా చదివితే మీకు ఏం కనబడుతుందంటే ఆయన మరణమును గూర్చి కనబడుతుంది మనకు. ఏం గురించి? ఆయన మరణమును గూర్చి కనబడుతుంది. లేఖనముల ప్రకారము మృతి పొందెను, సమాధి చేయబడిన అనే మాట ఏదైతే ఉందో అది యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మొత్తం మీరు చదివితే ఆయన మరణానికి సంబంధించినటువంటి విషయాలు అర్థమైపోతాయి. పాత నిబంధన గ్రంథాలలో అన్ని గ్రంథాలలో రాయబడింది, కానీ ఇది అందరము చదువుతూ ఉంటాం కాబట్టి ఈ వాక్య భాగాన్ని మేము ముందరంచుతున్నాం. కనుక ఆయన లేఖనాల ప్రకారం ఆయన మరణం గూర్చి ఎక్కడ ఉంది అంటే వెంటనే మనకు జ్ఞాపకం రావాలి, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యాభై మూడవ అధ్యాయము రావాలి. లేఖన ప్రకారం గో లేఖనాలు యాభై మూడవ అధ్యాయములో యెషయా గ్రంథములో రాయబడ్డాయి, వాటి నెరవేర్పే ఇక్కడ జరిగింది అని చెప్పేటట్టు ఉండాలి మనం. ఇప్పుడు లేఖనాల ప్రకారము మూడవ దినమున కూడా లేపబడెను, పునరుద్ధానము.
పునరుద్ధానము ప్రియులారా. మరి ఆయన పునరుద్ధానమును గూర్చినటువంటి విషయాలు పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ రాయబడ్డాయి? ఎక్కడ రాయబడ్డాయి? ఒకవేళ ఎవరైనా అడిగారు అనుకోండి, ఏం చెప్తారు వెంటనే మీరు? మాకు తెలియదండి, ఎవరో మా పా అడిగారు అనుకోండి, ఖచ్చితంగా క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము ఖచ్చితంగా ఇవి అవగాహన కలిగి ఉండాలి. అందుకే పౌలు గారు లేఖనముల ప్రకారము ఆయన మృతి పొందెను, సమాధి చేయబడెను, అదే లేఖనల ప్రకారం మూడవ దినమును కూడా లేపబడెను. ఆయన పునరుద్ధానమును గూర్చి కూడా లేఖనాలలో రాయబడ్డాయి అంటే ఖచ్చితంగా రాయబడ్డాయి. ఎక్కడ రాయబడ్డావంటే కీర్తనకారుడు రాశాడు. ఆ విషయాన్ని కూడా త్వరగా చూద్దాం రండి. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము, కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము త్వరగా ఎనిమిది తొమ్మిది పది వచనాలు మరి వాటిని గూర్చే రాయబడింది. కానీ మనకి అవసరం నిమిత్తము పదవ వచనాన్ని చదవండి ప్రియులరా.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు,
నువ్వు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు,
విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కళ్ళు పట్టనీయవు, కుళ్ళు పట్టనీయవు,
నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
కుళ్ళు పట్ట జీవ
చాలు చాలు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. పునరుద్ధానమును గూర్చినటువంటి ప్రవచనము లేఖనాలలో కనబడుతుంది ప్రియులరా. ఎందుకనగా నీవు నా ఆత్మను, ఎవరు ఎవరు అంటున్నది ఈ మాట? ఈ కీర్తన ఎవరు రాశారు? దావీదు. మరి దావీదు పలుకుతున్నటువంటి మాటను ఇది యేసుక్రీస్తు వారికి వర్తిస్తుందా? వర్తిస్తుందా? ఆలోచన చేయాలి మనం. ఎందుకంటే ఇది దావీదు మాట్లాడుతున్నాడు, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు అంటే దావీదు పలుకుతున్నటువంటి మాట అసలు దావీదుకి సంబంధించినదే, లేకపోతే యేసుక్రీస్తు అని ఉద్దేశించి మాట్లాడినదే అనే విషయం మనకు అర్థం కావాలంటే మరి యొక్క సహాయం కొరకు పేతురు గారి దగ్గరికి వెళ్తే ఆయన స్పష్టంగా తెలియజేస్తాడు ఆ విషయాన్ని. ఇదే వాక్యాన్ని లేవనెత్తి మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. రండి, సహాయం కొరకు పేతురు గారి దగ్గరికి వెళ్ళి విందాం. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ప్రియులరా. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి చదవగా విందాం.
మరణము ఆయనను బంధించి ఉంచుట
మరణము ఆయనను,
బంధించి ఉంచుట అసాధ్యము కనుక
మీరు ఇరవై ఏడు చదవండి. ఇరవై ఏడు, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
నీవు నా ఆత్మను నీ పరిశుద్ధుని
పేతురు గారు లేవనెత్తి అదే మాటను మాట్లాడుతున్నాడు పిల్లలు, అదే మాటను. ముప్పై ఒకటి ముప్పై ఒకటి చదవండి. క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు, ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను.
ఆయన శరీరం దావీదు ముందు
చాలు చాలు చాలు. అంటే రాయబడినటువంటి పునరుద్ధానమును గూర్చినటువంటి మాట ఎవరు చెప్పారంట? ముందుగా దావీదు గారు చెప్పారంట. అంటే ఆయన మరణ పునరుద్ధానాలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ తెలుసు. యేసు ప్రభు వారి భూమి మీదకి వస్తారు అనేటువంటి విషయం తెలుసు, వారి కొరకు ప్రాణం పెడతారు అనేటువంటి విషయం తెలుసు. అంత మాత్రమే కాకుండా ఖచ్చితంగా పునరుద్ధానుడై లేపబడతాడు అనేటువంటి విషయం కూడా తెలుసు. వారి విశ్వాసమై ఉన్నది ప్రియులారా, అది వారి విశ్వాసమై ఉన్నది. విశ్వాసం పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు ప్రతి భక్తుడు ప్రియులారా ఇవే విషయాలు ఇవే విషయాలు తెలియజేస్తున్నాడు. అసలు పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులకు అసలు ఆయన మరణ పునరుత్థానాల విషయము వారికేం ప్రయోజనం, ఇంతకు వారికేంటి ఆ విషయాలు వాళ్ళకెందుకు అవసరం అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుని మనసు ఏంటో భక్తులకు తెలుసు. దేవుని మనసు ఏంటో భక్తులకు తెలుసు. ఏం తెలుసా? మనుషులందరూ చనిపోతున్నారు చనిపోతున్నారు. అసలు చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఎవరికి తెలియడం లేదు. చనిపోతున్నటువంటి వాళ్ళు ఎక్కడికి పోతున్నారో అసలు ఎవరికి తెలియడం లేడు. తెలియలేనటువంటి స్థితిలో అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుని భూమి మీదకి నేను పంపిస్తాను, మీ అందరి పాపముల నిమిత్తము ఆయన ప్రాణం పెడతాడు. అంత మాత్రమే కాకుండా ఆయన లేపబడతాడు, ఆయన లేపబడతాడు. మీరు కూడా చనిపోయిన తర్వాత లేపబడారంటే దానికి ఆధారం ఎవరు తెలిసేప్పుడు? యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారే. ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేస్తేనే వీళ్ళు నమ్మడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది ప్రియులరా, ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఈరోజు చూడండి, చాలామంది ఈ విషయము మరి దేవుడు ఎప్పుడు చెప్పాడు వాళ్ళకి? ఎప్పుడు చెప్పాడు? వాళ్ళు బ్రతుకున్నప్పుడు చనిపోతున్నప్పుడా? వాళ్ళు బ్రతుకున్నప్పుడు చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? మీరు చనిపోతే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీకు చనిపోయి మీకు చనిపోయిన తర్వాత మంచి నిత్య జీవం అనేది ఉంటుంది, మీకు చనిపోయిన తర్వాత మీకు చాలా నెమ్మది పొందేటువంటి పరిస్థితి ఉంటుంది, మీకు అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు అనేటువంటి విషయాలను తెలియజేస్తున్నాడు. అప్పుడు బ్రతుకున్న వాళ్ళు అన్నారంట, అసలు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మాకే తెలియదు, మాకే తెలియదు, మీరేంటి ఈ విషయాలు చెప్తున్నారు? అసలు చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉందనేది మేము నమ్మడం లేదు, అసలు మేము చనిపోయిన తర్వాత జీవితం ఉందనేది మేము నమ్మడం లేదు అసలు అనేటువంటి భ్రమలో ఉన్నారు ప్రియుల భక్తులు. ఎవరు తెలియదు అప్పటి వరకు. అసలు చనిపోతేనే చనిపోతేనే చనిపోతూనే ఉన్నారు, కానీ చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కడికి పోతున్నారు ఎవరికి తెలియనే తెలియదు, ఎవరికి తెలియదు.
దానికి ఆధారము సూచనగానే భక్తులు అడిగినారు. ఇప్పుడు యేసుక్రీస్తు రావాలి, ప్రాణం పెట్టాలి, చనిపోవాలి, తిరిగి లేయాలి, అప్పుడు అందరు వాళ్ళు విశ్వసించాలి, అదే బాటలో ఖచ్చితంగా నడవడానికి అవకాశం ఉంటుంది. ఈ మాట చెప్పినటువంటి దేవుడు కనిపించేటువంటి ఆయన, కన కనపడని ఆయన, కనిపించని ఆయన, కనిపించని ఆయన ఈ విషయాలు చెప్తే ఎవరన్నా నమ్ముతారా? ఎవరు నమ్మరు. మనం ఎలాంటి ఎవరి మాటలు నమ్ముతాం తెలుసా? ఎవరి మాటలు నమ్ముతాం తెలుసా? మనకు ఉన్నటువంటి ఆలోచన. ఇన్సూరెన్సు పాలసీలు కట్టించేటువంటి వాళ్ళు కొంతమంది ఏజెంట్స్ ఉంటారు ప్రియులరా. వాళ్ళు వచ్చి ఏం చెప్తారు తెలుసా? పొరపాటున మీరు చనిపోతే ఒక లక్ష రూపాయలు ఎవరికి? మీకు కాదు, మీ భార్యకో మీ పిల్లలకో వస్తాయి. మరి మీరేం చేయాలి? ఒక పాలసీ కట్టండి, లేకపోతే ఇన్సూరెన్స్ చేయించుకోండి ఒక వస్తువుకి దేనికైనా. వెంటనే మనం ఏమంటాం తెలుసా? సరే బాగానే ఉంది ఇది, సరే నేను చనిపోతే చనిపోతే కనీసం నా భార్యకు, నా పిల్లలకు, నా కుటుంబానికైనా కొంచెం ఆధారం ఉండాలి కదా అని వెంటనే ఏం చేస్తాం మనము? మనం చనిపోయిన తర్వాత మనం చూస్తామో చూడమో కూడా తెలియదు మనకి. అయినా పాలసీలు ఇన్సూరెన్సులు కట్టేస్తామా కట్టరా? కట్టేస్తాం. దేవుని పిల్లలైనటువంటి మనం కూడా ఏం చేస్తున్నాం? కొన్ని పాలసీలు కట్టారా లేదా ఎవరన్నా? కట్టింటాం అప్పుడప్పుడు. ఎందుకు? పొరపాటున నాకు ఏదైనా జరిగితే నా కుటుంబం పరిస్థితి వాళ్ళకి ఒక ఆధారంగా ఉండాలి. అంటే మనుషులు చెప్పేటువంటి వాటికి నువ్వు నమ్మి ఎన్నో మోసపోయినటువంటి విషయాలు సందర్భాలు ఉన్నాయి ప్రియులారా. మనను సృష్టించినటువంటి సృష్టికర్త దేవుడు చెప్పినటువంటి మాటలను ఈరోజు మనిషి లెక్క చేయడమే చేయడం లేదు. చేస్తున్నారా? చేయడం లేదు. అరే చనిపోయిన తర్వాత నీకు మంచి జీవితం ఉందంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. నువ్వు చూసినావా? నువ్వు పోయొచ్చినావు పరలోకానికి, నువ్వు బలవాడు బల చెప్తున్నావు అనేటువంటి విషయాలు మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాం ప్రియులారా. అప్పుడు అడిగారంట భక్తులు, ఒక్క ఆధారం ఏదైనా ఉందా? ఒక ఆధారం అసలు చనిపోయిన తర్వాత మళ్ళా జీవితము ఉందనడానికి ఏదైనా ఒక సూచన ఉందా? ఒక సూచన ఉందా? పాత నిబంధనల భక్తులలో ఏదైనా ప్రభువు ఏదైనా తెలియజేస్తే ఒక సూచన చూపించు అంటారంట, ఏదైనా ఒక గుర్తు మాకు చూపించు అంటారంట. అలాగే అడిగారంట. ఇప్పుడు ఆధారము ఒక సూచన ఇవ్వాలి కాబట్టి యేసు ప్రభు వారు వారి కోసం ఒక సూచన ఇవ్వడం జరుగుతుంది. రండి అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము త్వర త్వరగా అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదవగా విందాం ప్రియులారా.
ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు గనుక ఒక దినము ఉన్నాడు. మృతులలో నుండి ఆయన లేపినందున
ఇది అండర్లైన్ చేసుకుని, మృతులలో నుండి ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు.
ఆయనను దీని నమ్ముట అందరికీ ఆధారము.
మృతులలో నుండి ఆయన లేపినందున, మృతులలో నుండి ఆయన లేపినందున అందరికీ ఇప్పుడు ఏమైందంటే ఇది ఆధారము. యేసుక్రీస్తు వారు చనిపోయి లేచినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఆధారమై ఉందంట. దానిని బట్టి వాళ్ళు విశ్వసిస్తున్నారంట ప్రియులరా, విశ్వసిస్తున్నారంట, విశ్వసిస్తున్నారంట. ఆధారమైనటువంటి పునరుద్ధానమైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి విషయాలు మనం ఆలోచన చేస్తే చాలా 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 మనము చూడొచ్చు ప్రియులరా, చాలా చాలా. అందుకే అపోస్తులు కూడా మనం చూస్తే వారి బోధన విధానాలు కూడా మనం ఆలోచన చేస్తే వాళ్ళందరూ యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానము గురించే చాలా గట్టిగా గట్టిగా మాట్లాడుకుంటూ వచ్చినట్టు చూస్తున్నాం ప్రియులరా, మాట్లాడుకుంటూ వచ్చినట్టు చూస్తున్నాం. రండి, పేతురు గారి ప్రసంగంలో పునరుద్ధానము గురించి ఏం మాట్లాడారు? ఇదే అపోస్తుల కార్యములు చూడండి. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం, క్షమించండి, అపోస్తుల కార్యం మూడు చదవండి, మూడో అధ్యాయము పదహైదు వచనం.
మీరు జీవాధిపతిని చంపి
మీరు జీవాధిపతిని చంపుతిరి కానీ దేవుడు ఆయన మృతులలో నుండి లేపితిరి, అందుకు మేము సాక్షులము.
చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను. అందుకు మేము సాక్షులం.
జీవాధిపతిని మీరు ఏం చేశారంటే చంపారు, చంపారు, మీరు చంపారు కదా, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను అని పేతురు గారు బోధ చేస్తున్నాడట పిల్లరా.
లేపెను.
పునరుద్ధానంను గురించి, పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నాడు పిల్లరా. నాలుగో అధ్యాయం, ఇదే అపోస్తుల కార్యంలో నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయము రెండవ వచనం నుంచి.
వారు ప్రజలకు బోధించుటయు యేసుని బట్టి
వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులు, దేవాలయపు అధిపతి అధిపతియు సద్దూకయ్యులు వారు ప్రయో ప్రజల యొద్దకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవలపడి వారి మీదకి వచ్చి వారి బలాత్కారం పట్టుకొని సాయంకాలం అయిందున మరుసటి వారి మరునాటి వారికి వారిని కావలిలో ఉంచిరి.
వారు యేసుని బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలవరపడి వారి మీదకి వారిని మరునాడు వారి వాక్యం
పేతురు గారు, యోహాను గారు ఎవరైతే ఉన్నారో ఈ పునరుద్ధానము గురించినటువంటి బోధ ఏదైతే చేస్తున్నారో కలవరపడారంట. కలవరపడి వెంటనే వాళ్ళని ఏం చేశారంట? బంధించేశారంట, బంధించేశారంట పిల్లరా. అలా బంధించిన తర్వాత వారు మాట్లాడుతున్నటువంటి మాట పదిహేడవ వచనం, పదిహేడవ వచనం, అయినను ఇది ప్రజలతో ఇంకా వ్యాపింపకునుటకై ఇక మీదట ఈ నామమును బట్టియే మనుషులతోనైనను మాట్లాడకూడదని మనం వారిని బెదర పెట్టవలనని చెప్పుకొనిరి.
అయినను ఈ ప్రజలకు ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతో మాట్లాడకూడదని మనము వారిని చెప్పుకొని అప్పుడు వారిని మీరు యేసు నామమును ఎంత మాత్రం
అప్పుడు వారిని పిలిచి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదని బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి.
మాట్లాడకూడదు బోధింపకూడదని
అందుకు పేతురు యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
దేవుని మీ మాట
మీరే చెప్పండి. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేమని ఉత్తరమిచ్చిరి. బావినల ప్రియులరా, పేతురు గారి యొక్క బోధనలు చూస్తే మేము కన్న వాటిని విన్న వాటిని ఏవైతే చూసామో ఏవైతే చూస్తున్నామో వాటిని చెప్పకుండా ఉండలేమని ఉత్తరం ఇచ్చారట. గట్టిగా గట్టిగా ఇచ్చారంట ప్రియులరా, మామూలుగా కాదు. మనమే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? మన పరిస్థితి మనమే మనం ఏ టైప్ అంటే మనం ఏ టైప్ అంటే ఒక అమ్మాయి అంటదంట, బాగా వినండి, ఒక అమ్మాయి ఏమంటే తెలుసా, ఆ అబ్బాయిని చూడకుండా నేను ఉండలేను. అబ్బాయి అనట, ఆ అమ్మాయిని చూడకుండా నేను ఉండలేను. భార్య అంటదంట, నా భర్తను చూడకుండా వదిలి వదిలిపెట్టి ఉండకుండా నేను ఉండలేను. అంతేనా? లేకుంటే నేను పలాని ఆహారం తినకుండా ఉండలేను. ఎవరైనా తాగుతూ తిరుగుతూ సిగరెట్ మందు తాగుతున్నారనుకో, దైవజనులు మరి పాస్టర్ గారు వెళ్ళి, అరే తాగొద్దురా బాబు, నీ ఆరోగ్యం చెడిపోతుంది, మరి నీ గుండె చెడిపోతుంది, నీ ఊపిరితిత్తులు చెడిపోతాయి, నువ్వు తాగొద్దురా బాబు అంటే ఇప్పుడు ఏం చెప్తారు తెలుసా వారు? మీరు ఎన్నైనా చెప్పండి పాస్టర్ గారు, నేనైతే తాగకుండా ఉండలేను. అంతేనా? మేమైతే తాగకుండా ఉండలేము అనేటువంటి విషయాలు చెప్తుంటాము ప్రియులారా. మనకున్నటువంటి మాట, తినకుండా ఉండలేము, తాగకుండా ఉండలేము, చూడకుండా ఉండలేము. పేతురు యోహాను గారంట, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేమని గట్టిగా ఉత్తరం ఇచ్చారంట. మామూలుగా కాదు ప్రియులారా, గట్టిగా ఇచ్చారంట. అలాంటి విశ్వాసాలు ఉన్నవే మనకు? ఈరోజు దేవుని యొక్క మందిరానికి వస్తున్నటువంటి మన బ్రతుకులలో ఇలాంటి మాటలు ఉన్నవే? ఏ రోజైనా దేవుని మందిరానికి రాకుండా నేను ఉండలేను అన్నవా? దేవుని మందిరాన్ని ఎగరగొట్టైనా షాపింగ్లు, ఎంజాయ్మెంట్లు ఏవేవో చేస్తుంటాం. బంధువులు వచ్చారనుకోండి ఆదివారం, మందిరాన్ని ఎగరగొట్టి ఏం చేస్తాము? మటను చికెన్ తెచ్చుకొని గట్టిగా ఒక పూట తినేది రెండు మూడు పూటలు లాగిచ్చేస్తాం. ఆదివారం మిస్ అయిందని ఏ రోజైనా బాధపడ్డామా? ఏడ్చారా? ఒకసారి ఆలోచన చేయండి. ఏ రోజైనా నేను ఆదివారం మిస్ అయ్యాను కనుక నేను ఈరోజు భోజనమే చెయ్యను, నీళ్ళే తాగను అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఎవరు లేరు. బాధ ఉండదు, బాధ ఉండదు. ఏ రోజైనా నేను దేవుని స్తుతించకుండా పాటలు పాడకుండా ఉండలేను అన్నావా? అనవు. ఏ రోజైనా నేను వాక్యాన్ని చదవకుండా ఉండలేను అన్నారా? అనము. ఏ రోజైనా దేవునికి ఇచ్చేటువంటి విషయాలను నేను ఇవ్వకుండా ఉండలేము అంటారా? అనము. మనకు తెలిసింది ఒక్కటే ఒకటి, మేము పాపము చేయకుండా అంటారా? అనరు. మళ్ళీ ఎందుకు ఆ మాటలు? లేచినది మొదలుకొని నోటి ద్వారా వ్యర్థమైనటువంటి ప్రతి మాటలు మాట్లాడుతూ, బూతులు, అబద్ధాలు, పాపంతో కూడుకునేటువంటి విషపు చూపులు ఎన్నో ఎన్నో చేస్తూ ఉన్నాం ప్రియులారా, చేస్తూ ఉన్నాము, జీవిస్తున్నాం ప్రియులారా. అర్థమవుతున్న దేవుని మాటలు. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం గురించినటువంటి మాటలు మనం వింటున్నాం. చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి ముగిస్తూ మీకు తెలియజేసేటువంటి విషయం ప్రియులారా, బాగా వినాలి. పునరుత్థానం అనేది ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేవడం వల్ల ఈరోజు మనం కూడా చనిపోతే మనకు కూడా ధైర్యం ఏంది, ఆధారం ఏంది? మనం కూడా చనిపోతే ఏదో ఒక రోజు లేపబడతాము. ఏదో ఒక రోజు మళ్ళా మనం కూడా లేపబడేటువంటి విశ్వాసముతోనే మనం ఆయనను వెంబడిస్తున్నాం, వెంబడిస్తున్నాం ప్రియులరా. అలాంటి విశ్వాసం మనకుందా? అలాంటి విశ్వాసంతో మనం ఉన్నామా ప్రియులరా? తెసలో తెసలోనీలకు రాసినటువంటి పత్రిక నాలుగు పద్నాలుగులో మంచి మాట, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. అంటే దీనిని బట్టి పునరుద్ధానం అనేది ఏమి అందరికే కొందరికే. బాగా వినాలమ్మా. నువ్వు ప్రభువుని నమ్మినా నమ్మకపోయినా, దేవుని చిత్తానుసారంగా నువ్వు బ్రతికినా బ్రతకపోయినా పునరుద్ధానం అనేది అందరికీ సంబంధించినది, అందరికీ సంబంధించినది. మీరు అనొచ్చు, అమ్మయ్యా అయితే అందరము బ్రతుకుతాము, అందరము జీవిస్తాము అనొచ్చు మీరు. పునరుద్ధానం మాత్రం అందరికీ, కానీ ఏ పునరుద్ధానము? పునరుద్ధానాలు రెండు ఉన్నవి, పునరుద్ధాలు రెండు ఉన్నవి. ఈ మాటని చెప్పి ముగిస్తాను, బాగా వినాలి ప్రియులారా. రండి, బాగా రండి. యోహాను సువార్త జాగ్రత్తగా వినాలి. చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ప్రియులారా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు అందరూ చదవాలి. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఒక శబ్దము విని మేలు చేసిన వారు.
కాలమున మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును
ఏ పునరుద్ధానం అంటమ్మా? జీవ పునరుద్ధానమును. తర్వాత కీడు చేసిన వారు ఎవరైతే కనబడుతున్నారు?
చేసిన వారు
మేలు చేసిన వారు కనబడుతున్నారు. రెండవవారు కీడు చేసిన వారు కనబడుతున్నారు.
కీడు చేసిన
ఏ పునరుద్ధానం అంట?
తీర్పు
తీర్పు పునరుద్ధానము. తీర్పు పునరుద్ధానమునకు బయటకు వచ్చేదారు.
వచ్చెదరు.
నువ్వు దేవుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఖచ్చితంగా పునరుద్ధానం అయితే అవుతావు. అవుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా మనం ఏ పునరుద్ధానం కోరుకోవాలంట? జీవ పునరుద్ధానము. మనం నిత్యము జీవించగలిగేటువంటి పునరుద్ధానమును మనము పొందాలి. అంతేనా? పొందాలి. అలా కాకుండా అందరము లేస్తాము, అందరం చనిపోతాము, అందరము బ్రతుకుతాము, అందరం జీవిస్తాము కాదు.
తీర్పు పొందడానికి కూడా నువ్వు దేవుని చిత్తానుసారంగా నువ్వు బ్రతకలేదు కదా, ఇప్పుడు నీకు తీర్పు ఉంది. దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ కాలములో ప్రతిదీ నీకు ఇచ్చినటువంటి అవయవాలు ఏవైతే ఉన్నవో ప్రతి దానికి దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క చెప్పడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. దేవుడు ఇచ్చినటువంటి అవయవాలు ఏవైతే నువ్వు ప్రతి దానికి లెక్క అడుగుతాడంట. ప్రతి దానికి లెక్క అడిగితే నువ్వు చెప్పడానికి రెడీగా ఉండాలి. ఇంకా దేవుడు నిన్ను చల్లగా చూస్తున్నాడు. ఇంకా నువ్వు చనిపోకుండా ఉన్నావంటే కారణం ఏం తెలుసా? నువ్వేదో నీతిమంతుడవు, నువ్వేవో ప్రార్థన పరుడవు, నీవో దేవుడు తెలుసా? యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములోని మాట, దుష్టులు మరణమునందుట చేత, చదువుతారా? దుష్టులు మరణం నందుట చేత నాకేమాత్రం సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తనను వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఎందుకు బ్రతుకున్నామంట మనం అందరము? మన ప్రవర్తనను దిద్దుకొని, మన మాటల్లో ప్రవర్తనను దిద్దుకోవాలి, మన చూపులలో మన ప్రవర్తనను దిద్దుకోవాలి, మన నడవడికలలో మన ప్రవర్తన దిద్దుకోవడానికి మనము ఇంకా బ్రతుకున్నాము. దాని కొరకే భూమి మీద ఇంకా మనము జీవిస్తున్నాం జీవిస్తున్నాం ప్రియులారా. కనుక ఖచ్చితంగా మనం చనిపోయిన తర్వాత జీవ పునరుద్ధానం, జీవించేటువంటి పునరుద్ధానం పొందేటువంటి బిడ్డలుగా మనమందరము ఉండాలి. అలా కాకుండా తీర్పులోనికి వెళ్ళి దేవుని దగ్గర నిలబడి మనం లెక్క చెప్పేవారుగా ఉంటే ఇంకా లెక్క ఏం చెప్తావు? లెక్క చెప్పడం ఉండదు. ఇంకా నేను నిత్యము ఎక్కడ తీసుకుపోవాలి? నిత్య నరకానికి తీసుకుపోవాలి. అక్కడ పండ్లు కొరుకుటాయో ఏడుపులు ఉంటావంట, పండ్లు కొరుకుటాయో ఏడుపులు ఉంటావంట. యాపిల్ పండ్లు అనుకున్నారు, దానిమ్మ పండ్లు అనుకున్నారు. ఏం పండ్లు? మన నోట్లో ఉన్నటి పండ్లు కొరుకుతారా? ఒకసారి చూడండి, ట్రై చేయండి, ట్రై చేయండి, కొరకలేరు. కో అప్పుడప్పుడు కోపంలో కొరుకును పోయి నాలుకను కొరుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే చాలా భయంకరంగా ఉంటుంది, ఏడుపు పండ్లు కొరుకుంటారు ప్రియులారా. అలాంటి పరిస్థితులు మనకు ఉండకూడదంటే అర్జెంటుగా మన ప్రవర్తనను, మన బ్రతుకును బ్రతుకొని క్రీస్తు చెప్పినటువంటి తన అడుగు జాడల యందు మనం నడుచుకున్నట్లు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు మనకు ఎలా ఉందంట? మాదిరిగా ఉందంట ప్రియులారా. ఆ మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించడానికే యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి వచ్చి భూమి మీద మనిషి ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు, ఏమి మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎలా ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎలా లోబడాలి, ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు, ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ గ్రంథంలో రాసి ఉంచాడు. వాటి ద్వారానే మనము బ్రతుకుతున్నాము, జీవిస్తున్నాం. కనుక మనము ఏ పునరుద్ధానం పొందుకోవాలి? జీవ పునరుద్ధానము పొందుకోవాలి. జీవ పునరుద్ధానం పొందుకోవాలంటే క్రీస్తు చెప్పినటువంటి అడుగు జాడల యందు మనము నడవాలి. అట్టి ఘనత దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియా పరలోకమందున్న మా తండ్రి, దేవా యొక్క సమయములో మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధాన దినమున మేము కూడా ఒకరోజు చనిపోతే మీ కుమారుడు ఏ విధంగా అయితే చనిపోయి తిరిగి ఏ విధంగా అయితే లేపబడ్డాడో మేము కూడా ఒకరోజు లేపబడతామనేటువంటి విశ్వాసము కలిగి జీవపు పునరుద్ధానము పొందేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకు మీరు సహాయము చేయాలని కోరుకుంటూ, చక్కగా మీ పిల్లలందరూ మంచి మాటలు చక్కగా విన్నారు. విన్నటువంటి ప్రతి మాట వ్యర్థము కాకుండా చక్కగా వారి హృదయం అనేటువంటి యొక్క బ్యాంకులో ఉంచుకొని వాటిని నెమరు వేసుకుంటూ చక్కగా బ్రతికేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకు మీరు ప్రసాదించాలని కోరుకుంటూ, స్థానిక సంఘ కాపరైనటువంటి ప్రభుతేజ గారిని బట్టి అలాగే పాస్టమ్మ గారిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు చేస్తున్నటువంటి పరిచర్యను దీవించండి, ఆశీర్వదించాలని కోరుచున్నాం. దేవ, కావలసినటువంటి ఆరోగ్యమును, ఆయుష్ను, మీ కాపుదల, మీ తోడు, మీ సన్నిధి, మీ యొక్క భద్రతను బిడ్డలపై మీరు ఉంచాలని కోరుచున్నాం. మీ కుమార్తె ఒక మంచి సహకారిగా ఉంటూ అనేకులు నశిస్తున్నటువంటి ఆత్మలను మీ వైపు తిప్పుచుండగా కావలసినటువంటి సమయోచితమైన జ్ఞానము, ఆలోచన, వివేచన బిడ్డలకు మీరు ప్రసాదించాలని కోరుచున్నాం. వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి గర్భఫలాలు పిల్లలను బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పిల్లలకు కావలసినటువంటి నూతన బలము, నూతన శక్తిని బిడ్డలకు మీరు ప్రసాదించి బలపరిచి దీవించాలని కోరుకుంటూ, ముందున్నటువంటి వర్తమానంలో కూడా మీరే నిలబడి మాతో, మా అందరితో మీరే మాట్లాడాలని కోరుకుంటూ, ఈ యొక్క పునరుద్ధాన ఆరాధన చేరువచ్చినటువంటి ప్రతి ఒక్కరికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉండులాగున, మీకు మహిమకరంగా ఉండులాగున మీరు సహాయము చేయాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థనను యేసుక్రీస్తు వారి పేట మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. సమయాన్ని
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిది. చక్కని వాక్యం అందించినటువంటి దేవుని సేవకులకి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది. ఆ.